Hi friends, welcome to my channel. A P రైతులకు త్వరలో ఏపీ సర్కార్ శుభవార్త. annadata sukeebhava పథకం అమలుకు చర్యలు. పెట్టుబడికి సాయంగా ఇరవై వేల పథకం అమలుకు చర్యలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పనుంది. ఇప్పటికే ఐదు కీలక హామీలను అమలుపరిచిన కూటమి ప్రభుత్వం మరో హామీని ప్రజలకు అందించేందుకు చర్యలు తీసుకుంటోంది. ప్రతి రైతుకు ఏడాదికి పెట్టుబడి సాయం కింద అందించే ఇరవై వేల రూపాయల పథకంపై కీలక అప్డేట్ వచ్చేసింది. రైతులకు పెట్టుబడి సాయాన్ని కేంద్రం ఏటా ఏడు వేల ఐదు వందల రూపాయలు అందిస్తోంది. గత ప్రభుత్వం రైతు భరోసా కింద మరో ఆరు వేలు కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేది. అయితే దీన్ని ఇరవై వేలకు పెంచుతామని కూటమి పార్టీలు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాయి. ఇప్పుడు అధికారంలోకి వచ్చినందున ఈ హామీని అమలుపరిచే దిశగా ప్రయత్నాలు ముమ్మరం చేసింది. అర్హులు ఎంపికతో పాటు ఇతర సమస్యలు లేకుండా చర్యలు తీసుకునే దిశగా కసరత్తు చేస్తోంది. రైతు భరోసా పేరుతో ఉన్న పథకాన్ని అన్నదాత సుఖీభవగా మార్చేసిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఆ పథకాన్ని వీలైనంత త్వరగా రైతులకు అందివ్వాలని చూస్తోంది. దీనికోసం అర్హులైన రైతులను గుర్తించేందుకు ప్రత్యేక పోర్టల్ను ఏర్పాటు చేయనుంది. అందులో రైతుల వివరాలు పొందుపరిస్తే అర్హుల గుర్తింపు సులభతరం అవుతుందని ప్రభుత్వం భావిస్తోంది. దీనికి చురుగ్గా ఏర్పాట్లు సాగుతున్నాయి. వైసీపీ ప్రభుత్వ హయాంలో నలభై తొమ్మిది లక్షల మంది రైతులకు పెట్టుబడి సాయం అందేది. కుటుంబానికి ఒక వ్యక్తికే పెట్టుబడి సాయం అందించేవాళ్ళు. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల ఐదు వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెట్టేవాళ్ళు. అర్హులైన రైతులందరికీ పెట్టుబడి సాయం అందివ్వాలని భావిస్తున్న వేళ ఈ ఖర్చు భారీగా పెరగనుంది. ఓవైపు దానికి తగ్గట్టు నిధులు సమకూరుస్తూనే అర్హుల జాబితా తయారీ కోసం ప్రత్యేక విధానం తీసుకురానుంది. రైతు పెట్టుబడి సాయం పోర్టల్ అందుబాటులోకి వస్తే మాత్రం ముందుగా రైతుల వివరాలు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దీనికోసం passbook, ration card, Aadhaar card, land papers, mobile number, income certificate ready చేసుకోవాల్సి ఉంటుంది. వాటి ఆధారంగానే పోర్టల్లో రైతుల వివరాలు అప్లోడ్ చేయనున్నారు. దీనికోసం సచివాలయ సిబ్బందిని ఊళ్లకు పంపించే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. జూలై ఇరవై రెండు నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయి. ఈలోపే విధి విధానాలు ఖరారు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. మరిన్ని ప్రభుత్వ పథకాల అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని యాక్టివేట్ చేయండి. Thanks for watching.